ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో పైడితల్లి అమ్మవారి ఆలయం ఒకటి. ఈ ఆలయం విజయనగరం పట్టణంలో ఉన్నది. పద్దెనిమిదవ శతాబ్దంలో విజయనగరాన్ని గజపతి వంశానికి చెందిన పూసపాటి పెదవిజయరామరాజు పరిపాలించేవాడు. ఆయన సోదరే పైడిమాంబ. విజయరామరాజుకు బొబ్బిలి సంస్థానాధీశుడు రాజగోపాల కృష్ణరంగారావుకు మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే శత్రుత్వం ఉండేది. ఈ శత్రుత్వం చినికి చినికి గాలివానలా మారి బొబ్బిలి యుద్ధానికి దారితీసింది. ఫ్రెంచి సేనాధిపతి బుస్సీ అండతో విజయ గజపతి బొబ్బిలిపై దాడికి దిగాడు. పదిహేడు వందల యాభై ఏడు జనవరి ఇరవై మూడున యుద్ధం ప్రారంభమైంది. యుద్ధం విషయం తెలుసుకున్న పైడిమాంబ రణం వద్దని అన్నను వారించింది. యుద్ధమంటే వినాశనమని, ధన ప్రాణ హననమని కళ్లకు కట్టేలా తన వాదనను వివరించింది. అయినా సోదరి మాటను విజయగజపతి పెడచెవిన పెట్టాడు. ఈ యుద్ధంలో ఫ్రెంచ్ ఫిరంగుల దాటికి బొబ్బిలి కోట పూర్తిగా ధ్వంసమైంది. ఫ్రెంచ్ తుపాకుల ముందు బొబ్బిలి వాడికత్తులు చిన్నబోయాయి. యుద్ధ సమయంలోనే పైడిమాంబకు మసూచి వ్యాధి సోకింది. పూజలో ఉన్నప్పుడు తన అన్నకు ఆపద ఉందని దుర్గమ్మ దయతో తెలుసుకుని తన అనారోగ్య వార్తను తెలిపి యుద్ధాన్ని ఆపాలంటూ అన్నకు విన్నవించుకోవాల్సిందిగా పతివాడ అప్పలనాయుడు అనే సైనికుడితో వర్తమానం పంపుతుంది. వెనుకనే వదినతో కలిసి బయలుదేరుతుంది. విజయగర్వంతో ఉన్న విజయరామరాజును తాండ్ర పాపారాయుడు సంహరిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పైడిమాంబ తీవ్ర ఆవేదనకు లోనై అన్నలేని లోకంలో తాను ఉండలేనని పెదచెరువులోకి దూకి ఆత్మార్పణం చేసుకుంటుంది. మరునాడు అప్పలనాయుడు కలలో కనిపించి పెదచెరువుకు పశ్చిమం వైపు తన విగ్రహం దొరుకుతుందని దానికి ఆలయం కట్టించాల్సిందిగా ఆదేశిస్తుంది. జాలరుల సహాయంతో పైడితల్లి విగ్రహాన్ని బయటకు తీసి చెరువు ఒడ్డున ఆలయం నిర్మించారు. బొబ్బిలి యుద్ధం వద్దని అన్నను వారించి దాన్ని నిలువరించలేక చివరి వరకు ప్రయత్నించి చివరకు ఆత్మార్పణ చేసుకుంది పాపం. సమాజహితమే తన అభిమతమని ప్రబోధించిన పుణ్యమూర్తి పైడిమాంబ. మనిషిగా పుట్టి లోకహితం కోసం పరితపించి దైవత్వాన్ని పొందిన ఆ తల్లి చరితం ఆదర్శనీయం. నాటి నుంచి నేటి వరకు భక్తుల కోరికలను తీర్చే కల్పవల్లిగా విజయనగర గ్రామదేవతగా అమ్మవారు ఇక్కడ వెలిశారు. నేటికీ పూజలు అందుకుంటున్నారు. శ్రీమాత్రే నమః.